పాక్ ప్లేయర్ ఇమామ్ ఉల్ హక్ డ్రెస్సింగ్ రూమ్లో బ్యాట్ను నేలకేసి బలంగా కొట్టిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దీంతో పాక్ ప్లేయర్లు మారరా అంటూ నెటిజన్లు ట్రోల్స్ చేస్తున్నారు. Pakistan champions one day cup 2024 జరుగుతుంది. సెప్టెంబర్ 16న జరిగిన మ్యాచ్లో లయన్స్ వర్సెస్ ప్యాంథర్స్ టీంలు తలపడ్డాయి. ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన ప్యాంథర్స్ జట్టు 283 పరుగులు చేసింది. ప్యాంథర్స్ తరపున ముబాషిర్ ఖాన్ 90 పరుగులతో, హైదర్ అలీ 84 పరుగులతో అద్భుత ఇన్నింగ్స్ ఆడారు. లయన్స్ తరపున ఇమామ్ ఉల్ హక్, సజ్జద్ అలీ ఇన్నింగ్స్ ఆరంభించారు. ఒకానొక దశలో లయన్స్ స్కోర్ 44 పరుగులకే 3 వికెట్లు కోల్పోయింది. మరో ఎండ్లో ఇమామ్ ఉల్ హక్ క్రీజ్లో నిలదొక్కునేందుకు ప్రయత్నం చేస్తున్నాడు. ఇమామ్ ఇర్ఫాన్ ఖాన్ మధ్య 83 పరుగుల భాగస్వామ్యం లభించింది. అయితే 23 ఓవర్లో షాదాబ్ ఖాన్ బౌలింగ్లో ఇమామ్ ఉల్ హక్ కట్ షాట్ ఆడే ప్రయత్నంలో వికెట్ కీపర్ చేతికి చిక్కి అవుట్ అయిపోయాడు. ఇమామ్ ఉల్ హక్ అవుట్ కాగానే డ్రెస్సింగ్ రూమ్కి వెళ్లాడు. డ్రెస్సింగ్ రూమ్లో సహనం కోల్పోయి బ్యాట్ను బలంగా నేలకేసి కొట్టి తీవ్ర అసహనాన్ని వ్యక్తపరిచాడు. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇమామ్ అవుట్ అయిన తర్వాత లయన్స్ జట్టు 56 పరుగుల వ్యవధిలోనే మిగిలిన 6 వికెట్లు కోల్పోయి 199 పరుగుల వద్ద ఆల్అవుట్ అయింది. దీంతో 84 పరుగుల భారీ తేడాతో ఓటమి పాలైంది.